కేంద్రాల్లో ప్రతి సంవత్సరము ప్రతి నెల ఏ పిల్లలకైతే బర్త్డే ఉంటుందో వాళ్ళనందరినీ బర్త్డే రోజు వాళ్ళ పేరెంట్స్ని మరియు గ్రామ పెద్దలను, సర్పంచ్ను, ఆశాలను, ఏఎన్ఎంస్ను మరియు ప్రీ స్కూల్ పిల్లల తల్లిదండ్రులందరినీ ఆహ్వానించి మా యొక్క యాక్టివిటీస్ని ప్రజల్లోకి సులువుగా తీసుకొని వెళ్లేందుకు గాను ఈ యొక్క కార్యక్రమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈరోజు మా చిన్నారి శకుంతల అనే బేబీకి ఈరోజు ఇక్కడ బర్త్డే జరగబోతోంది. మనమందరూ ఆమెకి ఈరోజు బర్త్డే విషెస్ చెప్పాలి. అదేవిధంగా మీకు స్వీట్స్ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. మీ బర్త్డే రోజు కూడా మీరు ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉంటూ ఒక మంచి పని చేయాలన్నమాట. ఆ రోజు మీ బర్త్డే రోజు మీ ఇంట్లో ప్లేస్ లేకున్నా సరే ఒక పాట్ తీసుకొని వచ్చి కుండీలో ఒక మొక్క నాటి రోజు దానికి వాటర్ వేసి పెంచి రోజు రోజు అది ఎలా డెవలప్ అవుతుందో చూసుకొని వచ్చి స్కూల్లో నాకు కూడా చెప్పాలి. అది పూలు పూసి అన్నీ వేసినప్పుడు ఒక ఫోటో తీసుకొని వచ్చి నాకు ఇవ్వాలి. ఆ చెట్టుని ఎంత జాగ్రత్తగా పెంచుతుంటారో మనం కూడా మన ఫ్రెండ్స్ అందరూ ప్రతి ఒక్కరికి బర్త్డే జరిగినప్పుడు అలా చేయాలన్నమాట. తర్వాత ఈవినింగ్ కూడా వెళ్ళి మీ ఇంట్లో ఫంక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇక్కడ మన సర్పంచ్ గారిని అంతా పిలిచినాము, వాళ్ళందరూ వస్తున్నారు. సార్ welcome sir, రండి సార్. మా యొక్క కార్యక్రమాన్ని
ఒక నిమిషం. మనకు ఇచ్చేసినటువంటి పీడిఎఫ్ ఎమ్మెల్సీ
సర్పంచ్ మన పిల్లల తల్లిదండ్రులు
మేడం మేడం
అలాగే అలాగే మా డిపార్ట్మెంట్ నుండి మా సూపర్వైజర్ గారు కూడా ఈ యొక్క
చెప్పే
అదేవిధంగా
కార్యక్రమానికి వస్తున్నారు. Welcome ma'am. ఇప్పుడు బర్త్డే బేబీకి కేక్ కటింగ్ ఉంటుంది.
గ్రామ పెద్దలు చెప్పేది,
అందరూ మనము విషెస్ చెప్తామా ఇప్పుడు?
గ్రామ పెద్దలు గ్రామ పెద్దలు అందరూ చెప్పే
గ్రామ పెద్ద గ్రామ
అందరూ
స్కూల్ టీచర్స్ కూడా అంత ఎత్తున మనకు.
ఓకే.
మన స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాల్ని ప్రజల్లోకి సులభంగా తీసుకొని వెళ్లేందుకు ఇది మనకు చక్కటి ప్లాట్ఫామ్. అందులోన పిల్లలకు ఒకరి నుండి ఇంకొకరికి హెల్పింగ్ నేచరు, అన్ని అలవాట్లు అలవాటు అయ్యేందుకు గాను ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు అందరూ మనము బర్త్డే విశేషం బర్త్డే బేబీకి తెలియజేస్తాము. Okay madam.
అంగన్వాడీ బేబీ అయినటువంటి ఈ శకుంతలమ్మ వారి యొక్క అమ్మాయి యొక్క బర్త్డే నిర్వహిస్తున్నారు. గ్రామ సర్పంచ్గా ప్రథమ పౌరుడిగా నేను ఆహ్వానించినందుకు ప్రాజెక్ట్ వారికి, అదేవిధంగా చిన్నారికి ఆశీస్సులు తెలియజేస్తున్నాం.
ఎంత సార్ వయసు ఇప్పుడు?
నాలుగేళ్ళు
కాదు కాదు, అంగన్వాడీ కాబట్టి పది లోపు ఉంటారు. సార్ ఒక నిమిషం ఉండండి
గ్రామ ప్రథమ పౌరునిగా మా బిడ్డ బాగా చదువుకొని కలెక్టర్ కలెక్టర్ వరకు ఎదగాలని ఆశీస్సులు అందిస్తా ఉన్నాను.
నువ్వు అదే చేత కేక్ తెచ్చి పెడతావు, ఏం పక్క.
చూడరా.
అలాగే మా కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ఇక్కడ స్వీట్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అందరూ తీసుకొని మా చిన్న అమ్మాయిని అందరూ బ్లెస్ చేయవలసిందిగా మనవి.
మూడు
అదేవిధంగా స్వీట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి బేబీ శకుంతల గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఆ గ్రామ పెద్ద అత్యుత్తమ అత్యుత్తమ ఆడబిడ్డలు దీవిస్తారు.